రైతులకంతా నమస్తేనా. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి ప్లాంటేషన్ జరుగుతున్న ఈ విధానం చూసుకున్నట్లయితే కనుక ప్రజెంట్ మనం కర్ణాటకలో ఉన్నాం. కర్ణాటకలో రాయలపాడు నుంచి వంగసవారిపల్లి అనేది ఎవరైనా అడిగి చెప్తారు. కేవలం 10 కిలోమీటర్లన రాయలపాడు నుంచి వంగసవారిపల్లి. ఈ వంగసవారిపల్లి గ్రామంలో చూసుకున్నట్లయితే కనుక మా సొంత ఊరు వచ్చి వంగసవారిపల్లి, తప్పు చెప్పకూడదు, ఎందుకంటే మా ఊరు వచ్చి వంగసవారిపల్లి. ప్రజెంట్ మా యొక్క పెన్లు ఉంటే ఇక్కడికి వచ్చినాము. అట్లా మన రైతులకి ఇక్కడ కర్ణాటక సైడ్ ఏం జరుగుతుందో అని చెప్పాలి కదా, చూద్దాం. మీ రైతులు కనుక కావాలంటే మాట్లాడిస్తాం, మాట్లాడుదురు. ఆడొచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ జూమ్ చేయన పేపర్ వేస్తున్నారు జనాలంతా. అది వచ్చేసి మొత్తం ఒక ఎకరా, ఒక ఎకరా 1.25 ఎకరా ఉంది. పేపర్ వేస్తున్నారు. ఎండ పొద్దులు పొగలు అంత ఎండ కాబట్టి ఇప్పుడు వేస్తున్నారు. ఆడ గుడిసె ఉంది, ఆ గుడిసెలో బండ్లు పెట్టి ఆడ పేపర్ వేస్తున్నారు. అది ఎవరిదో కాదు, స్వయాన బావగారిది ఇది తోట. తప్పు చెప్పడం అవసరం లే, స్వయాన మా బావగారిది. మా బావగారి ఫోటో కానీ చూపిస్తాం మీకు. ప్రజెంట్ చూస్తున్నారు కదా, వీళ్ళు ఎట్లా ఏం చేసినారంటే డిఫరెంట్గా వేసినారు. ప్రజెంట్ అందరూ బొక్కలు పెట్టించుకునే పేపర్ ఎవరో చూడండి డిఫరెంట్గా చేసినారు. బొక్కలు అయితే పేపర్కి బొక్కలే పెట్టారు వీళ్ళు. ఎందుకంటే ఒక అడి ఎంత నీళ్ళు కడతాయి కాబట్టి దాన్ని బట్టి వాళ్ళు ఇది చేస్తారు ప్లాంటేషన్ మొత్తం. ఈడ వచ్చేసి ఎట్లాగైనా ఒక 30 ఎకరాలు ఉంటుంది వంగసవారిపల్లి గ్రామంలో. ఈయన తెలివైనాడు చూస్తున్నారు, క్రేట్లో పెట్టేసి డ్రిప్ వదులుతున్నాడు ఒకడే. సమయం వచ్చేసి 6:30 అవుతుంది ఇప్పుడు నైట్. గొనమన్న ఫస్ట్.
ఏయ్, చాలు రా గుమ్మున.
వంగసవారిపల్లి గ్రామంలో ఇంచుమించు ఒక 110 నుంచి 120 ఇళ్ళు ఉంటాయినా. చిన్న పల్లె, ఏం పెద్ద పల్లె ఏం కాదు. ఆడ దానికి నూటికి 80-70% వచ్చేసి ఎక్కువ టమాటానే పండిస్తారు. మళ్ళీ ఏమైనా ఆడితే గొర్రెలు, మేకలు, ఆవులు మేపుకుంటూ ఉంటారు. ఎక్కువ రైతులు ఉన్నారు ఈ ఊర్లో కన్నా. ఆ రైతు మా బావ మాట్లాడాలంటే ఆయన సిగ్గంట, కానీ నేను ఒక ఫోటో తీసుకున్నా టూ వీలర్ మీద, అది ఖచ్చితంగా పెడతా. మీరు అక్కడ పేపర్ వేస్తున్నారు కాబట్టి అది చూద్దురండి, డైరెక్ట్ చూదురు. ఇక్కడ వీడు ఎట్లా అంటే ఒక అడి పెట్టుకొని కరెక్ట్గా ఆడే ఇదేంది ఇది ముళ్ళు ఉంటుంది చూడు, ఆ ముళ్ళుతో వాళ్ళు పేపర్ని కోస్తారు రౌండ్ షేప్గా. ఆ ముళ్ళు నింటే చూపించింది నేనే డైరెక్ట్, ఏ ముళ్ళు లేదు, కరెక్ట్గా నీళ్ళు కారే తావే కోస్తారు వాళ్ళు. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి చెట్టుకి నీళ్ళు బాగా సప్లై కావాలి కాబట్టి. ఇప్పుడు కంపెనీ పేపర్లు ఎట్లా అంటే అవి డిఫరెంట్ డిఫరెంట్గా ఒక పేపర్ తగ్గేంత అడి తగ్గిపోతూ వస్తుంది. ఎట్లా కాదు, మనం ఏడ కావాలో ఆడ పెట్టుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళు వదులుతారు, కరెక్ట్గా ఒక అడి పైపు ఎత్తుకొని కరెక్ట్గా పెట్టుకుంటారు. నీళ్ళు కారేతావే మొక్క పెడతారు. ఎందుకంటే ఎండాకాలం నీళ్ళు తక్కువ ఈ సైడు కొంచెము. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫుల్గా ఉంటాయి నీళ్ళు, మళ్ళీ రాను రాను తగ్గిపోతాయి కాబట్టి ఈ విధానం పాటిస్తున్నారు.
వంగసవారిపల్లి గ్రామంలో ఎట్లాగానో ఒక 20 ఎకరాల నుంచి 30 ఎకరాలు, మళ్ళా కొత్తపల్లి దగ్గరేనా. చూస్తున్నారు కదా, పేపర్ వేస్తాండేది ప్రజెంట్. ఒకటే డ్రిప్పులు చూడు ఎట్లా ఏమి తెలివితో చేస్తాడంటే, ఒకటే ఆడ గడ్డని పెట్టేసి ఒకటే డ్రిప్ వదులుతున్నాడు. తెలివైనాడు మా శివన్న, ఎంతైనా కానీ తెలివైనాడు. చూస్తున్నారా? పేపర్ వేసినారు, జస్ట్ ఇప్పుడే నడుస్తుంది పేపర్. ఈ సైడ్ కన్నా భారీ పంటలు చేస్తున్నారు. ఇక్కడ కన్నా కర్ణాటక సైడ్ పల్లి, చిన్న పల్లిలో ఇక్కడంతా చూసి అంతా వైట్ పేపర్. ఇదే ఒక ఇంచుమించు ఒక 3 ఎకర్స్ దాకా ఉంటుంది. మళ్ళీ దీన్ని దాటుకుంటా అంటే అది అక్కడ ఒక 5 ఎకర్స్ ఉంది. వాళ్ళు మరగుట్టని ఒకటే సపరేట్గా వచ్చి కాపురం వచ్చి ఇక్కడ టమాటా సేద్యం చేసుకుంటున్నారు. ఇందినా వంగసవారిపల్లి ఇన్ఫర్మేషన్ మొత్తం వచ్చేసి ఒక 25 ఎకరాల నుంచి 30 ఎకరాలు నా అందాజు. ఒక్కొక్క రైతు లెక్కేసుకుని మనం, ఎందుకంటే ఇది నా సొంతూరు కాబట్టి చెప్తాను. 30 ఎకరాలు అయితే ప్లాంటేషన్ ఖచ్చితంగా జరుగుతుంది ఈ పల్లిలో. చూస్తే ఏం కష్టపడుతున్నారు. 7 గంటలు, ఇంకా 7 గంటల 10 నిమిషాల సమయం అంతే, 10 నిమిషాలు. ఈ టైంలో పేపర్ వేస్తున్నారు నైట్. నేను ప్రజెంట్ ఇప్పుడే వచ్చిన కర్ణాటక సైడ్, చూస్తున్నారా? ఓకే, thank you. నా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు, నాకు తెలుసు ఆ విషయం. ఓకే, thank you నా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన మొబైల్ నెంబర్ వచ్చేసి 7259001367. Okay, bye.